పేపర్ ప్రకటన. ఈ రోజు తుని గవర్నమెంట్ రైల్వే పోలీసు స్టేషన్ పరిధిలోని ఎలమంచిలి, తుని, అన్నవరం మరియు సామర్లకోట రైల్వే స్టేషన్లో పలు రైళ్లలో ప్రయాణిస్తున్న ప్రయాణికుల వద్ద నుండి చార్జింగ్ పెట్టి నిద్రపోతున్న వారి సెల్ ఫోన్లు దొంగిలించుకున్న వారు పట్టుబడ్డారు. ఇక వారి వద్ద నుండి వివిధ కంపెనీలకు చెందిన 6 సెల్ ఫోన్లు మొత్తం విలువ 1,20,000 రూపాయలను రికవరీ చేయడమైంది. ముద్దాయిల పేర్లు వల్లి రాజేష్, వయసు 25 సంవత్సరాలు, కాకినాడ. బొడుకుర్తి రాజేష్, ఏజ్ 24, పిఠాపురం. వీరు ఇరువురు ఆన్లైన్లో బెట్టింగ్లకు, చెడు వ్యసనాలకు అలవాటు పడి నేరాలు చేస్తున్నట్లు తెలిసింది. ఇక వీరిని పట్టుకోవడంలో Tuni government railway police station sub inspector Sheikh Abdul Baruf, వారి యొక్క సిబ్బంది head constable Pitani Srinivas, constable S Ramakoti, Samarlakota RPF ASI V Varaprasad మరియు అనకాపల్లి ఆర్పీఎఫ్ కానిస్టేబుల్ ముకుందపై ముద్దాయిలను పట్టుకోవడంలో వీరు ప్రతిభ కనబరిచినందుకు ఎస్ఐ వీరందరినీ అభినందించడం జరిగింది. సదరు ముద్దాయిలను విజయవాడ రైల్వే కోర్టు నందు హాజరుపరిచినట్టు జరుగుతుంది.
ఈ దినం నాడు 4/3/2024 తనిఖీల్లో భాగంగా మా క్రైమ్ పార్టీ అయినటువంటి హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాసరావు మరియు కోటి మరియు ఆర్పిఎఫ్ ఏఎస్ఐ గారు సామర్లకోట వరప్రసాద్ మరియు అనకాపల్లి ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ముకుంద వీళ్ళతో కలిపి మేము అన్నవరంలో తనిఖీలు చేస్తుండగా అనుమానాస్పద వ్యక్తులైనటువంటి ఇద్దరు వ్యక్తులను తీసుకోవడం జరిగింది. ఒకరి పేరు బోడకుర్తి రాజేష్, ఇతనిది పిఠాపురము, మళ్ళీ వల్లి రాజేష్, ఇతనిది కాకినాడ. వీళ్ళిద్దరు వద్ద తనిఖీ చేయగా వీళ్ళ వద్ద నుంచి కొన్ని ఫోన్లు రికవరీ చేయడం జరిగింది. ఇవి ఫోన్లు ఎక్కడ వారని అడగ్గా వీళ్ళు రైల్వే స్టేషన్స్లో మరియు ట్రైన్లో ప్రయాణం చేస్తున్న ప్రయాణికుల వద్ద నుండి ఛార్జింగ్ పెట్టినప్పుడు లేదా అప్రమత్తంగా ఉన్నప్పుడు వీళ్ళు ఆ ఫోన్లని తస్కరించి వీటిని తక్కువ ధరలకు అమ్మడం జరుగుతుందని తెలియజేశారు. వీరి వద్ద నుండి పూర్తిగా 8 ఫోన్లు రికవరీ చేయడం జరిగింది. వీటి ధర సుమారు 1,20,000 వరకు ఉండవచ్చు. అయితే ఇవి మా యలమంచిలి రైల్వే స్టేషన్లోను మరియు అన్నవరం రైల్వే స్టేషన్, సామర్లకోట రైల్వే స్టేషన్లో దొంగ వస్తువులుగా గుర్తించాము. వీటిని మా యొక్క క్రైమ్ కేసుల్లో ప్రాపర్టీగా గుర్తించి వీళ్ళని విజయవాడ రైల్వే కోర్టులో హాజరుపరచడానికి కానీ ఈ దినం నాడు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఈ రికవరీలో ప్రాసెస్లో ఏఎస్ఐ గారు వరప్రసాద్ గారు మరియు మా యొక్క జీఆర్పీ హెడ్ కానిస్టేబుల్ అయినటువంటి శ్రీనివాసు, కోటి మరియు ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఉన్న ముకుంద వీళ్ళ యొక్క కొద్దిగా రికవరీలో ప్రాసెస్లో బాగా కష్టపడ్డారు. వీరికి నా అభినందనలు తెలియజేస్తున్నాను.